అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
తెలుగు బుల్లితెరపైన యాంకర్గా తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకుంది rashmi gautam. పలు సినిమాలలో వెండితెరపైన కనిపించింది. వేలాది మంది అభిమానులను సొంతం చేసుకుంది. అయితే ఎప్పుడూ చలాకీగా ఉండే anchor rashmi gautam గుర్తుపట్టలేని విధంగా మారిపోయింది. హాస్పిటల్ బెడ్పై కనిపించేసరికి రష్మికి ఏమైందంటూ ఆరా తీస్తున్నారు. rashmi ఈ పేరు గురించి తెలియని సినిమా, టీవీ లవర్స్ ఉండరు. అసలు బుల్లితెరపైన rashmi క్రియేట్ చేసిన ఇంపాక్ట్ అంతా ఇంత కాదు. నిజానికి rashmi తన కెరీర్ను స్టార్ట్ చేసింది నటిగా. ఉదయ్ కిరణ్ హీరోగా నటించిన హోలీ సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. అసలు rashmi అంటే కూడా గుర్తుపట్టని కొందరు జబర్దస్త్ rashmi అంటే ఇట్టే గుర్తుపట్టేస్తారు. అంతలా జబర్దస్త్తో తిరుగులేని పాపులారిటీ సంపాదించుకుంది. ఓవైపు జబర్దస్త్ చేస్తూనే మరోవైపు పలు షోలకు కూడా హోస్ట్గా చేస్తుంది. కేవలం బుల్లితెర పైనే కాదు, ఈ మధ్య సిల్వర్ స్క్రీన్ పైన కూడా బిజీగానే మారిపోయింది. ఇక ఇదిలా ఉంటే తాజాగా rashmi gautam హాస్పిటల్ బెడ్ పై కనిపించి అందరికీ షాక్ ఇచ్చింది. అయితే ఈ బ్యూటీ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడానికి గల కారణాలు వెల్లడించింది. ఆ మధ్య భుజంగాయంతో ఆసుపత్రిలో చేరి మరీ సర్జరీ చేయించుకుంది rashmi. అయితే ఇప్పుడు తాజాగా మరోసారి తన ఆరోగ్య పరిస్థితిని వివరిస్తూ ఒక పోస్టుని సోషల్ మీడియాలో షేర్ చేసింది rashmi gautam. గత కొద్ది రోజులుగా తన ఆరోగ్యం ఏమీ బాగోలేదని, జనవరి నుంచి కంటిన్యూగా తనకు రక్తస్రావం అవుతుందని తెలిపింది. భుజాలు కూడా ఎక్కువగా నొప్పి వస్తున్నాయని, ఆ బాధను భరించలేక ఈ సమస్య గురించి తాను వైద్యులను కలవాల్సి వచ్చిందన్నారు. అయితే ఎలాగలాగో మార్చి ఇరవై తొమ్మిది వరకు తాను మేనేజ్ చేయగలిగాను, కానీ ఆ తర్వాత తన ఆరోగ్యానికి ఏదో తేడా కొడుతుందనే అనుమానం కూడా వచ్చిందని, అందుకే తన వర్క్ పూర్తి చేసుకుని మరీ హాస్పిటల్కి వచ్చానని తెలిపింది. ఇక rashmi గత కొద్ది రోజులుగా తనకు విపరీతమైన రక్తస్రావం, ఒళ్ళు నొప్పులు కూడా ఎక్కువగా వచ్చాయని, చివరికి తన హిమోగ్లోబిన్ స్థాయి కూడా తొమ్మిదికి రావడంతో ఏం జరుగుతుందో అర్థం కాక హాస్పిటల్లోకి చేరానని అన్నారు. అయితే ఏప్రిల్ పద్దెనిమిదిన ఆపరేషన్ పూర్తయిందని, ఇప్పుడు తాను క్షేమంగా ఉన్నానని పోస్ట్ చేసింది. తనకు ఐదు రోజుల పాటు తోడుగా ఉన్న కుటుంబ సభ్యులకు, హాస్పిటల్ టీంకు, స్నేహితులకు ధన్యవాదాలు తెలిపింది rashmi gautam.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.